V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సార్, మీ బిజినెస్లు అన్నీ వదిలేసారా?
వదిలేలేదు, అన్ని లాగేసుకున్నారు. మేమేం బిజినెస్ వదిలేలేదు.
మైన్స్ నాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మైన్స్ ఎప్పుడు మైన్స్ ప్రపంచ స్థాయిలో కూడా ఐకాన్ బ్రౌన్ గ్రానైట్ ఓనర్ గా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాం.
మైన్స్ కంపెనీ.
మైన్స్ లో బాగా పీక్స్ కి వెళ్ళాను. ఈ గవర్నమెంట్స్ లో గవర్నమెంట్ ఉంటే ఒకలాగా, లేకపోతే
రిజల్ట్ రోజు ఈవినింగ్ లాగేసుకున్నారు.
నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వచ్చాయంటే అసలు సాయంత్రం కల్లా నా మైన్
ఒక్కసారి కొట్టి పంపించేశారు.
ఈ రోజు వరకు పర్మిట్స్ ఇవ్వట్లా. అరవై ఒక్క కోట్లు లాస్ సడన్ గా ఈ గవర్నమెంట్ రావటం వల్ల, కూటమి ప్రభుత్వంలో అచ్చెన్నాయుడు వీళ్ళు టార్గెట్ పెట్టారు. సరే, ఇవన్నీ చేస్తుంటారు వాళ్ళు, భరిస్తాం.
కాదు శ్రీను గారు అంత అంత మైనింగ్ కంపెనీలు అలాంటి పెద్ద పెద్ద బిజినెస్లు చేసిన మీరు ఇప్పుడు రీసెంట్గా చీరలు బిజినెస్లోకి తీసుకొచ్చేసారని చెప్పి కామెంట్స్ వస్తాయి.
తీసుకొచ్చి కామెంట్స్, దానికి బిజినెస్ శారీస్ బిజినెస్ కాదా? ఏదైనా బిజినెస్ బిజినెస్ ఏనండి. దానిలో కామెంట్ చేయడానికి ఏముంది? ఇప్పుడు శ్రీనివాస్ గారు ఎప్పుడు మైన్స్ బిజినెస్ తను ఫస్ట్ నుంచి కూడా పర్లాకిమిడిలో వరల్డ్ ఫేమస్ మెటీరియల్ తను అక్కడ ఉంది. పర్లాకిమిడిలో తను క్వారీ చేశారు. ఆ క్వారీని కూడా ఇలా లిటిగేషన్స్ పెట్టి కేసులు పెట్టేసి ఇతను ఓడిపోగానే వాళ్ళ పార్టీ రాగానే టీడీపీ హయాంలో క్లోజ్ చేసేసారు. దాన్ని నిలదొక్కుని పాపం మళ్ళీ కొత్తగా టక్కల్లా స్టార్ట్ చేశారు. దాన్ని కూడా మొన్న రిజల్ట్ రోజు ఈవినింగే మొత్తం కూల్ చేశారు. కోర్టులో కాంట్రాక్ట్స్ వర్క్స్ చేసాం మేమిద్దరం, దాన్ని ఆపేశారు. సో ఇంకేం చేయాలి? నాకు ముందు నుంచి కూడా ఈ శారీస్ విషయంలో నాకు ఒక ప్యాషన్ ఉంది. నాకు ఒక ఫ్యాషన్ మీద ఒక ప్యాషన్తో ఇంట్రెస్ట్తో నాకు ఈ శారీస్ స్టోర్ పెట్టాలని ఎప్పటి నుంచో ఆలోచన ఉంది. దట్టు ఈ శారీస్ బిజినెస్ ఏంటి, పాలిటిక్స్కి సంబంధం లేకుండా ఉండే బిజినెస్, పీపుల్కి మాకు పబ్లిక్కి మాకు రిలేటెడ్గా ఉండే బిజినెస్ అనేది ఈ శారీస్ బిజినెస్. ఎందుకంటే మేము పబ్లిక్ ఎంత ఫెయిర్గా ఉంటే వాళ్ళు నచ్చితే మా దగ్గరికి వస్తారు, కొనుక్కుంటారు, వెళ్తారు. సో దీనిలో పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ అంటూ ఏమీ ఉండదు. సో అందుకని నేను శ్రీనివాస్ గారికి శ్రీ ఇంతవరకు మనం మైండ్స్ ఇవన్నీ చేసాం, చేసి ఎప్పుడు కోల్పోతూనే ఉన్నాం, ఎప్పుడు కూడా నిలదొక్కుకోలేదు. ఈ ఈ ఫోర్ ఇయర్స్లో కూడా థర్టీ ఫార్టీ క్రోర్స్ వరకు పెట్టాం, లాస్ అయిపోయాం. మళ్ళీ ఇదే స్టార్ట్ చేసాం, మళ్ళీ నెక్స్ట్ టైం పార్టీ వస్తుందో రాదో, మళ్ళీ ఏమవుతుంది, పొలిటికల్గా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఇదన్నిటికీ డిఫరెంట్గా మనం తెలంగాణ తెలంగాణ అంటే ముందు నుంచి శ్రీనివాస్ గారికి నాకు హైదరాబాద్ మా ఫేవరెట్ ప్లేస్ మా ఇద్దరికి కూడా. హైదరాబాద్ ప్రజలు కూడా చాలా మంచి మనసున్న మనుషులు, ఎవరు వచ్చినా ఆదరిస్తారు, బ్రతకడానికి బ్రతుకు తెరువునిస్తుంది హైదరాబాద్. అదో అదొక చాలా పెద్ద ప్రపంచం హైదరాబాద్ అనేది, చాలా మందికి లైఫ్ని ఇస్తుంది. సో ఈ ప్లేస్ని మనం చూస్ చేసుకుందాం. When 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 compare to నాకున్న ఫ్యాన్ ఫాలోయింగ్లో ఒక టెన్ పర్సెంట్ ఆంధ్రాలో ఉంటే నైంటీ పర్సెంట్ నాకు హైదరాబాద్లోనే ఉన్నారు, అంత మంచిగా నన్ను ఆదరిస్తున్నారు. సో మనం ఫస్ట్ బిజినెస్ హైదరాబాద్లో స్టార్ట్ చేద్దాం, నాకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు కొంచెం సపోర్ట్ చేయండి Apart from your politics నా కోసం ఒక టెన్ టెన్ పర్సెంట్ టైం మీరు కేటాయించి బ్యాక్ ఎండ్లో ఉంటూ నాకు సపోర్ట్ చేయండి అని చెప్పాను.
హ్మ్.
చెప్పగానే శ్రీనివాస్ గారు కూడా దీనికోసం మేము ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి దీని మీద మేము వర్కౌట్ చేసాం.
హ్మ్. హ్మ్.
కొన్ని షాప్స్కి తిరిగాం.
హ్మ్.
వీవర్స్ ప్రైస్ కంటే కూడా వీళ్ళు ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు షాప్స్, రిటైలర్స్.
హ్మ్.
అవన్నీ బ్రేక్ డౌన్ చేసి పబ్లిక్కి మనకు గుడ్ రిలేషన్షిప్లా ఉండాలనే ఆలోచనతో డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి మేమే మగ్గాలు అవి ఏర్పాటు చేసుకొని మేమే మెటీరియల్ ఇస్తూ వీవర్స్ని కూడా బ్రతికిద్దామనే ఆలోచనతో వాళ్ళతో శారీస్ మేమే దగ్గరుండి వీవింగ్ చేయించుకొని ఆ ఓవెన్ శారీస్ని పెట్టి మేము శారీ స్టోర్ పెట్టి ఓపెన్ చేసి ప్రజలందరికీ కూడా క్వాలిటీతో అండ్ తక్కువ ప్రైస్లో ఇద్దామని నిర్ణయించుకొని ఈ శారీ స్టోర్ అనేది ఓపెన్ చేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ బ్రాంచ్ మదీనాగూడలో స్టార్ట్ చేస్తున్నాం.
హ్మ్.
With in three months Jubilee హిల్స్లో స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
విత్ ఇన్ ఇంకొంచెం రోజుల్లో ఇంకొక ఫోర్ ఫైవ్ బ్రాంచెస్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచనతోనే ఉన్నాం.
హ్మ్.
అంతేగాని శారీస్ బిజినెస్ అనేది తక్కువగా చూడకండి.
అహా! నేను తక్కువ చూడ్డానికి కాదు. అంటే ఒక మంచి గ్రేట్ లీడర్ శ్రీకాకుళంలో మంచి దువ్వాడ శ్రీను గారంటే మంచి నేమ్ ఉంది. ఆహ్, అంత లీడర్‌లా ఉండేవాళ్ళు. ఆయన నోట్లో నుంచి ఎప్పుడు లైక్ జనాల దగ్గరికెళ్ళి అవి ఇవి వినేవాడు. కాకపోతే ఆహ్, మైనింగ్ కంపెనీ బిజినెస్ చేసేవారు. ఒక మంచి బిజినెస్ మ్యాన్ అనుకునేవాళ్ళం. కానీ అలాంటి ఆయనతో నోట్లో నుంచి స- మేము ఇలా శారీ శారీ బిజినెస్ చేయబోతున్నాము ఇలా ఆ, ఇలా చెప్తుంటుంటే ఎలా ఉండే ఆయన్ని ఎలా చేశారు అన్నట్టు ఆ!
నా కోసం ఎలా ఉండే ఆయన ఎలా చేయడం. బిజినెస్ అనేది బిజినెస్ అనేది ఏదైనా బిజినెస్సే.
ఆ! ఆ! ఆ!
అది ఏదైనా చిన్న ప్రొడక్ట్ అయినా పెద్ద ప్రొడక్ట్ అయినా బిజినెస్ అనేది బిజినెస్ కింద క్యాలిక్యులేట్ చేయాలి.
హ్మ్. అవును.
అది చీర, జాకెట్టా, లేకపోతే ఇంకేంటా ఇంకేంటా అని చూడకూడదు.
హ్మ్.
బిజినెస్ బిజినెస్సే.
హ్మ్.
నాకు దీంట్లో ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్.
ఇంతవరకు మైండ్స్లో అతనికి ఇంట్రెస్ట్ ఉంది, మైండ్స్ వల్ల కోల్పోయాం.
హ్మ్.
సో నా ఇంట్రెస్ట్కి ఒకసారి వచ్చి చూడండి, చేద్దాం.
హ్మ్.
మీకు తనకి ప్రజలే ఇష్టం, తనకి ప్రజా జీవితం ఇష్టం.
హ్మ్.
ఇది కూడా ప్రజలకు లింకప్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
మా కింద ఒక వంద మంది పనిచేస్తారు.
హ్మ్.
మా ప్రజా సంబంధాలు ఇంకొంచెం బాగుంటాయి, ఇంకొంచెం మనకి పీపుల్తో బాండింగ్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా మనం తక్కువ ప్రైస్కి ఇస్తే ఓకే శ్రీనివాస్ గారు Madhuri దగ్గరికి వస్తే మనకు తక్కువ ప్రైస్కి శారీ వస్తుందని గుడ్ will మనకు వస్తే చాలు, కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతోనే శారీ స్టోర్ ఓపెన్ చేస్తాం.
ఓకే. అంటే ఈ బిజినెస్‌కి దువ్వాడ గారు మూడు నాలుగు కోట్లు ఎంతో ఇచ్చారు. ఆయన డబ్బులు ఇచ్చి ఈ బిజినెస్ చేయిస్తున్నారు.
బిజినెస్ కోసం శ్రీనివాస్ గారు ఎవరేమనుకున్నా నాకు అనవసరం.
హ్మ్.
శ్రీనివాస్ గారు అన్ని ఆస్తులు వానికి రాసి ఇచ్చేసి వచ్చేసారు.
హ్మ్.
With empty hands he came out. అక్కడి నుంచి మా లైఫ్ని మళ్ళీ మేము ప్రారంభించుకున్నాం.
హ్మ్.
దీనికోసం మా పేరెంట్స్ ఇచ్చిన ప్రాపర్టీస్ మాత్రమే నేను సేల్ చేసి బిజినెస్లో పెడుతున్నాను.
హ్మ్.
అలానే నాది వేరు శ్రీనివాస్ గారు వేరని మాకు లేదు.
హ్మ్.
మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాం.
ఆ!
మా ఇద్దరు తన దగ్గర ఎన్ని కోట్లున్నా నాకు ఇస్తారు.
హ్మ్.
ప్రెసెంట్ లేవు, లాగేసుకున్నారు అందరూ, ఉంటే నాకు ఇస్తారు ఖచ్చితంగా.
హ్మ్. ఆ!
సో నా దగ్గర ఉన్న ప్రతిదీ అతనిదే. మా ఇద్దరి మధ్యలో నీది నాది అనే తేడా లేదు.
హ్మ్. హ్మ్.
అయినా మా ఇద్దరు ఇప్పుడు మొగుడు పెళ్ళాలు. మా ఇద్దరు మా ఇద్దరు నాదైనా ఒకటి అతనిదైనా ఒకటి, ఎవరికి సంబంధం లేదు.
హ్మ్.
ఎవరు డబ్బులు పెడితే మీకేంటి ప్రాబ్లం?
ఆహా!
మీ బిజినెస్ చేస్తున్నావా, మంచి ప్రొడక్ట్ అందిస్తున్నావా అనేది మీరు చూడండి.
అంటే డబ్బు గురించే ఆయనకి దగ్గరయ్యారని కూడా టాక్ ఉంది కదా!
అది ఫేక్, అదే చెప్తున్నాను కదా.
హ్మ్.
మీరు కావాలంటే అన్ని మొత్తం డాక్యుమెంట్స్ అవన్నీ వెనక్కి వెళ్ళి తీసుకోండి.
నా పేరునున్న ఆస్తులన్నీ రాసేసాను కదా.
ఆస్తులన్నీ రాసిచ్చి తను ఏం చెప్తున్నాను, జీరో బ్యాంక్ బ్యాలెన్స్తో వచ్చారు నా దగ్గరికి.
అందుకే నేను అంటున్నాను, మా బంధం మీరు ఎన్ని కామెంట్ చేసుకున్నా మాది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ లవ్. ఎందుకంటే నేను అతని నుంచి ఏది ఆశించలేదు, ఒక రూపాయి ఆశించలేదు.
హ్మ్.
అతను పదవిలో లేరు, నేను పదవిని ఆశించడానికి, అతను డబ్బులు లేవు డబ్బు ఆశించడానికి, ఏమి ఆశించుకున్నా హండ్రెడ్ పర్సెంట్ అతని మనసు, అతని వ్యక్తిత్వం, అతని హానెస్టీ, అతని హంబుల్నెస్ ఇవే చూసి నేను ఇష్టపడ్డాను.
హ్మ్. హ్మ్.
దాంతోనే ఇప్పుడు కలిసి ఉన్నాం.
హ్మ్.
అతని దగ్గర ఏ ఆస్తులు లేవు, అన్నీ వానికి ఇచ్చేసి వచ్చేసారు.
ఇటీవల కాలంలో ఒక రెండు కోట్ల రూపాయలు విలువైన, రెండున్నర కోట్ల విలువైనటువంటి ఒక అసెట్ విశాఖపట్నంలో అమ్మారు నన్ను.
హ్మ్.
అలాగే శ్రీకాకుళంలో కూడా కొన్ని ల్యాండ్స్ అమ్మారు.
హుహు.
అమ్మి ఈ డబ్బులన్నీ కూడా అక్యుములేట్ చేసి ఈ బిజినెస్లో తీసుకుని
హ్మ్.
మా ఫాదర్ నాకు ఇచ్చిన ప్రాపర్టీస్ అన్నీ నేను ఇప్పుడు అమ్మేశాను.
వచ్చాను.
హ్మ్.
ఎప్పటి నుంచో మా ఫాదర్ నాకు ఇచ్చే టూ థౌజండ్ నైన్ నుంచి అవి నా పేరు మీద ఉన్నవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బిజినెస్ కోసం నేను అమ్మేసి మరి బిజినెస్ స్టార్ట్ చేశాను.
అంటే మీరు స్టార్టింగు అంటే ఆయనకి పరిచయం అవ్వకముందు నుంచి, రాజకీయంలోకి రాకముందు నుంచి మీరు డబ్బులున్నోళ్ళేనా?
మేము ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్. మా ఫాదర్ వాళ్ళు వెల్ సెటిల్డ్, మా హస్బెండ్ వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్, అన్నీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ.
ఫైనాన్షియల్‌గా? హ్మ్. హ్మ్.
ఫైనాన్షియల్గా మాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ కానీ ఏమి కూడా లేవు, ఎప్పుడు కూడా లేవు.
హ్మ్. హ్మ్.
వెల్ సెటిల్డ్ ఫ్యామిలీనే.
హ్మ్.
ఇప్పుడు వీటి కోసం మేము ఆస్తులు అమ్మాల్సి వచ్చింది, లేకపోతే ఆస్తులు అమ్మాల్సిన అవసరం కూడా లేదు.
అంటే
ఎందుకంటే ఎలక్షన్లో ఉన్న డబ్బులు కొంచెం ఉంటే అవి కూడా కోల్పోయాను.
హ్మ్.
మా ఇద్దరు ఉండడానికి ఇల్లు కూడా కట్టుకున్నాం, దానికోసం కొంచెం డబ్బులు పెట్టవలసి వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ ప్రాపర్టీస్ అమ్మాల్సి వచ్చింది.
హ్మ్. లైక్ అంటే ఈ కామెంట్స్ రావడానికి గల రీజన్స్ ఏంటంటే, మీరు ఆహ్, అది కొన్ని వీడియోస్ మీవి డాన్స్ చే సంబంధించిన వీడియోస్ కొన్ని సో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరుగుతుంది. అది మీరేనా?
అది అది ఇప్పటికీ చెప్తున్నాను, అది నేను కాదు, అసలు ఆ మనిషి కూడా నాలాగా లేదు.
హ్మ్.
అది ఎందుకు ఎవరికి అనిపించింది, ఎవరికి పెట్టాలనిపించిందో కావాలనే కూటమి ప్రభుత్వం వాళ్ళే ఖచ్చితంగా దీన్ని ఈ పిల్ల సైనికాలు ఉంటారు కదా, బచ్చగాలు, ఆ బచ్చగాలు ఈ కొంతమంది కలిపి ఐటీడీపీ అని ఇదన్న పేజ్లో పెట్టి అనవసరంగా ట్రోల్ చేశారు.
హ్మ్. హ్మ్.
అలా నేను డ్యాన్స్ చేసే అమ్మాయిని నేనేం కామెంట్ చేయట్లేదు.
హ్మ్.
నాకు రికార్డింగ్ డ్యాన్స్లు, నాకు స్టేజ్ల మీద డ్యాన్స్ చేసుకోవాల్సిన అవసరం నాకైతే ఎప్పుడూ లేదు.
హ్మ్.
ఎనీబడి can prove, prove చేసుకోండి. సార్ అప్పుడే చెప్పారు, ప్రూవ్ చేసుకుంటే నేను వన్ క్రోర్ రూపీస్ వాళ్ళకి గిఫ్ట్ ఇస్తానని.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఈ మధ్య అన్న ఏదో ఏదో ఛానల్లో అడిగారు
మొన్న ఛానల్లో కూడా నాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అలానే నేను నేను ఒకటే చెప్తున్నాను, ఎవరు బ్రతుకు తెరువు కోసం వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఆ
హ్మ్.
ఇదే డ్యాన్స్ స్టేజ్ మీద పబ్లిక్ గా బట్టలు ఇప్పి చేస్తున్నారు, వాళ్ళేమో హీరోయిన్లు అంటున్నారు.
అమ్మాయి
హ్మ్.
స్టేజ్ మీద చేస్తే స్టేజ్ రికార్డింగ్ డాన్సులు అంటున్నారు, నానా రకాల పేరు పడుతున్నారు. నేను ఎవరు అమ్మాయిని కామెంట్ చేయట్లేదు.
హ్మ్.
నాకైతే మీరు వెళ్ళి మా ప్లేస్లో ఎంక్వైరీ చేసుకోండి, నేను పుట్టిన ప్లేస్లో, మా
హ్మ్.
అదని కాదు, పోనీ ఈ విమర్శలు చేసేవాళ్ళు ఎవరైనా ఆ
అత్తగారి ప్లేస్లో.
హ్మ్.
అమ్మాయి Madhuri అని ప్రూవ్ చేస్తే వన్ క్రోర్ ఇస్తాం.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు ప్రూవ్ చేయలేకపోతే వాళ్ళు సరెండర్ అవుతామంటే అమ్మాయి ఎవరో కూడా మేమే తెచ్చి పెడతాం.
హ్మ్.
ఎందుకు అమ్మాయిని బయటకు లాగాలి, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది కాబట్టి మాకు అమ్మాయి తెలుసు, అది ఏ రికార్డింగ్ డ్యాన్స్ ట్రూపో కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ అలాగ అమ్మాయినే Madhuri అని చూపించిన వాళ్ళకి నేను అంటున్నది వన్ క్రోర్ మీకు బహుమానం కింద ఇస్తాం, దయచేసి అది ప్రూవ్ చేయండి అంటున్నాను.
హ్మ్.
ఎందుకు అంత నీచంగా అంత నీచంగా చేయవలసిన అవసరం ఏమొస్తుంది?
అంటే చీప్ ట్రిక్స్ ప్లే చేయడం, ట్రోల్ చేసి ఎందుకు అలా ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముందో నాకు అర్థం కాదు.
ఆ!
అలా చేస్తే ఏమొస్తుంది?
అంటే ఇప్పుడు ఇప్
Madhuri కి నాకు మా మేము ఒక మనసుతో ఉన్నాం కదా కళ్ళు, మరి అలా చేస్తే ఏమొస్తుంది మీకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడా చేసేవాడు? ఎవడు ఆ చేసేవాడు ఎవడు?
రికార్డింగ్ డ్యాన్సులు చేసే అమ్మాయిని పెళ్లి చేసుకో, రికార్డింగ్ డ్యాన్స్ అమ్మాయిని దువ్వాడసిని పెళ్లి చేసుకుని నీకేంటి నొప్పి?
పెట్టినోడికి ఏంటి నొప్పి?
అలాగైతే మీరు ఆ డాన్స్ చేసింది మీరే ఒప్పుకున్నట్టు అయితే.
కాదు కాదు,
నేను కాదు కదా, నేను
ఆ!
కాదనే సవాల్ చేస్తున్నాను.
ఆ! ఆ!
కాదు, నేను కా నేను కాదు, నేను ఒప్పుకోవడానికి ఆ అమ్మాయి నేను కాదు. నేనైతే నిజంగా నేను ఒప్పుకుంటాను.
ఉదాహరణకి
ఆ!
I'm very bold and straight forward, నేను ఒప్పుకుంటాను.
చెప్తున్నాం, ఉదాహరణకి చెప్తున్నాం.
హ్మ్.
If it is me I will agree. నేనే అదే. నేను డాన్స్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి, నేను పెట్టుకుంటున్నాను కదా.
హ్మ్. హ్మ్.
నేనే నేను చేసి నేనే పెట్టుకుంటాను. నేను అది కాదు కానప్పుడు నేను ఎలా ఒప్పుకుంటాను?
హ్మ్.
అలా అదే అంటున్నాను. ఒకవేళ డ్యాన్స్ చేసిన అమ్మాయినే దువ్వాడ చేసుకుంటే మీకేంటి పెయిన్? ఆ అమ్మాయి మాత్రం ఆ అమ్మాయి కాదా, ఆడపిల్ల కాదా? ఎందుకు అంత ట్రాల్ చేయాల్సిన అవసరం ఏముంది? అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నాను నేను.
ఒకవేళ అదేంటి, ఒకవేళ ఆ అమ్మాయే Madhuri అని ప్రూవ్ చేయాలనుకుంటే వన్ క్రోర్ బహుమతి ఇస్తాం, తీసుకురండి అంటున్నాం. ఆ ఎవరైతే అరిచారో వాళ్ళకి.
యాహ్! అంటే ఇప్పుడంటే ఏఐ జనరేషన్ వచ్చేసింది. ఫేసులు మార్ మార్పిడి ఇది ఇది. ఆ వీడియో చూస్తే అప్పుడెప్పుడో రెండు వేల రెండు వేలు, రెండు వేల మూడు, రెండు వేల ఆ!
రెండు వేలకి ఆమె వయసు ఎంత తెలుసండి? ఎంత?
ఏమండి నాకు ఇప్పుడు థర్టీ ఫోర్ ఇయర్స్ అండి. టూ థౌజండ్లో నా ఏజ్ ఎంత ఉంటుంది?
<chuckles> ఓకే. అయ్యో! అబ అది ఆ వీడియో ఎప్పుడుది ఎప్పుడుదయ్యుంటది?
చాలా ఓల్డ్ నేను
చాలా
ఆ టూ
అనుకుంటున్నాను.
ఆ!
ఓల్డ్
థౌజండ్లో నా ఏజ్ ఎంత ఉంటుంది చెప్పండి?
<laughs>
టూ థౌజండ్ ఫైవ్లో నేను టెన్త్, నాకు ఎంత ఏజ్ ఉంటుంది నాకు?
టూ థౌసండ్ ఫైవ్, టెన్నా అయితే టూ థౌసండ్ టెన్, లెవెన్ ఆ టైంలో.
అప్పుడు నేను ఎంత పిల్లని ఉంటాను? ఆ అమ్మాయి అంత డ్యాన్స్ నేను నాకు నేను ఎలా చేయగలను? కొంచెం నా పోనీ అట్లీస్ట్ నా చిన్నప్పుడు ఫోటోలు ఏవో చూపిస్తే మీకు తెలుస్తుంది.
ఆ! ఆ!
ఎప్పుడో Madhuri చూపిస్తున్నారు కదా.
ఆ! ఆ!
అట్లీస్ట్ టూ థౌజండ్ ఫైవ్లో నేను టెన్త్.
హ్మ్. హ్మ్.
పోనీ అప్పుడు నాతో చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది కదా. ఏదో మీలాంటి వాళ్ళు నమ్మాలి, ఎవరు తెలియని వాళ్ళు.
ఆ!
తెలిసిన వాళ్ళకి ఏంటో తెలుసు.
అయ్యయ్యో! మేము నమ్మడం కాదు.
చెప్తున్నా అంటే మీరు చూస్తే ఎలా అనిపిస్తుంది?
చూస్తుంటే
అలా నాకెక్కడ అనిపించట్లేదు, మా వాళ్ళకి ఎవరికి అనిపించట్లేదు. మీకు ఎలా అనిపిస్తుందేమో మరి మాకైతే తెలియదు.
హ్మ్.
మా అందరికీ తెలుసు, ఎవరు మా జిల్లా అందరికీ తెలుసు అది నేను కాదని. ఇంక మిగతా వాళ్ళు నమ్మితే నమ్మొచ్చేమో కానీ ప్రతి ఒక్కరికి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇంక నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, నేను అనుకున్నా కూడా I don't care అంటున్నాను.
హ్మ్. హ్మ్.
పోనీ అమ్మాయి కూడా డ్యాన్స్ బాగా చేస్తుంది అనుకుంటే అనుకోండి, దానిలో I don't care.
హ్మ్. Okay. ఐదు నెలల నుంచి యూట్యూబ్‌లో గాని, ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన కపుల్. ఆహ్, అమర ప్రేమికులు అని అనుకోవచ్చు. ఆహ్, Madhuri గారు అండ్ దువ్వాడ శ్రీను గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆహ్, వాళ్ళిద్దరితో మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే ఈరోజు చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
Fine,
hi sir, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారు.
బాగున్నారా? ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది వ్యాలంటైన్స్ డే. దాని గురించి కూడా నేను లాస్ట్‌లో ఒక చిన్న ఇది ఉంది మీ ఇద్దరికి, దాని గురించి కూడా మాట్లాడదాం. హ్యాపీయా ఇప్పుడు?
yeah very very happy
మంచిగా ఆనందంగా ఉన్నారా? సంతోషంగా?
ఆల్వేస్.
ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవా? ఏం లేదు. ఇద్దరు కలిసి ఉండడం స్టార్ట్ చేశాక ఎలాంటి మార్పులు చూసుకున్నారు మీ ఇద్దరిలో? చేంజెస్?
గడిచిన జీవితంలో నేను ఏదైతే కోల్పోయానో అంటే రాజకీయంగా చాలా అగ్రెసివ్గా, ముక్కుసూటిగా ఎంతటి వ్యక్తి గురించి అయినా సరే పదునైన మాటలతో మాట్లాడటం అలవాటు, ప్రజల పక్షాన పోరాటం అలవాటు.
హ్మ్. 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 హ్మ్.
పాతికేళ్లుగా పద్దెనిమిది సంవత్సరాలు అపోజిషన్ పాత్ర నాది.
హ్మ్.
అపోజిషన్లో కూడా ఉద్యమాలు, కేసులు, జైళ్ళు, అరవై రెండు రోజుల పాటు జైలు జీవితం కూడా గడిపాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని గడిపిన నాకు, ప్రజా జీవితాన్ని గడిపిన నాకు ఎన్నికల్లో కూడా పోటీ చేసిన నాకు ఇంట్లో మాత్రం కొంచెం ఇబ్బంది ఉండేది మానసికంగా.
హ్మ్. హ్మ్.
ఆ మానసిక ప్రశాంతత లేదు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, ఆధిపత్య పోరు మధ్యలో నలిగిపోయేవాడిని. సరే కుటుంబం కదా, ఇవన్నీ దిగమింగుకోవాలి, భరించాలి అని తగ్గే ఆలోచించేవాడిని. కానీ అది పరిధులు దాటి ఇంటి విషయం బయటికి తీసుకురావటం జరిగింది మా ఇంట్లో. అది కార్యకర్తల వరకు, ప్రజల వరకు, ఆఖరికి అధిష్టానం వరకు, ఆఖరికి నా క్యారెక్టర్ అసాసి అసాసినేషన్ చేసేంత వరకు. ఇలా వచ్చేటప్పుడు కొన్ని ఒంటరితనాన్ని నేను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇంటికి తాళం వేసేసుకోవడం, ఇబ్బందులు పెట్టేటప్పుడు మేమే రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి మా కుటుంబం నుంచి ప్రోత్సహించి మహిళల్లోనూ మంచి గౌరవం ఉన్నటువంటి సర్వీసెస్ ఎన్నో సొసైటీలో చేస్తున్నటువంటి మరి Madhuri లాంటి అమ్మాయి ఉంటే పార్టీకి బలం అవుతుందని తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఆమె పనిచేసుకుని వెళ్తున్నటువంటి తీరులో భాగంగా మా కుటుంబం నుంచే పలు విమర్శలు ఎదుర్కొంటూ చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఏ తప్పు లేనప్పటికీ, ఏ వ్యవహారం మా మధ్యలో లేనప్పటికీ కూడా మా ఇద్దరిని కలుపుతూ మా ఇంటి నుంచే దుష్ప్రచారం స్టార్ట్ అయింది. ఆ పరిస్థితుల్లో ఆమెకు కూడా చాలా ఇబ్బందులు వచ్చాయి, సంఘపరంగా కానీ కుటుంబ పరంగా కానీ, కన్నవారి దగ్గర, అత్తవారి దగ్గర అందరూ ఇబ్బందులు వచ్చి తను చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ ఇబ్బందుల్లో మీ కూడా నన్ను విడిచిపెట్టేయకుండా నాకున్నటువంటి వ్యక్తిగతంగా నేను ఒంటరిగా అయిపోయి మా పలా పలాసలో ఉన్నప్పుడు కూడా నా భోజన వ్యవహారాలు కానీ రాజకీయ వ్యవహారాలు కానీ అన్నీ కూడా చూస్తూ నాకు భరోసానిచ్చింది, ధైర్యంగా ఉంది. ఆ టైంలో నేను కూడా Madhuri కి ధైర్యంగా ఉండాలి, ఆమె కూడా ఒంటరి అయిపోయింది, మా వల్లే కదా పోయింది, మా కుటుంబంలో అందరూ బాగానే ఉన్నారు, మా పిల్లలు బాగున్నారు, చదువుకున్నారు, డాక్టర్స్ అయ్యారు, ఆస్తులన్నీ కుటుంబానికి రాసేసాం. ఇలాంటప్పుడు ఈమె ఒంటరిగా ఇబ్బంది పడుతుంది అని నేను భరోసాగా ఉండటం, కలిసి ఉండటం. కలిసి ఉన్న విషయం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి రహస్యంగా ఉంచితే అది కుదిరే పని కాదు. రాజకీయాల్లో ఉండేటప్పుడు మన తాలూకా వ్యక్తిగత విషయాలను కూడా ప్రజలు గమనిస్తుంటారు.
కానీ ఈ టైంలో కూడా ఇది ప్రజల్లోకి రావడం కరెక్ట్ విషయం కాదు కదా.
అంటే మరి రహస్యంగా దాయటం వల్ల లాభం ఏంటి?
అసలు
మన మనకు జరిగినటువంటి విషయాన్ని ప్రజల ముందు చెప్పటం కరెక్ట్. నాకామె ఎవరో తెలియదు Madhuri అని నేను చెప్పొచ్చు, మా శ్రీనివాస్ ఎవరో నాకు తెలియదు అని Madhuri చెప్పొచ్చు. అందరు చేసే పని ఇదే. చాలామందికి చాలా వ్యవహారాలు ఉంటాయి, బయట పెట్టుకోరు. కానీ మాదా పరిస్థితి కాదు. ఒక వ్యవహారం ఇతను ఇలా చేశాడు, ఇలా ప్రవర్తించాడని ఇంటి నుంచే అబ్జెక్షన్స్ వచ్చి గొడవలు పెట్టి దాన్ని రచ్చ చేసేటప్పుడు ఆ మీడియా ముందు నేను కూడా ఫ్యాక్ట్స్ చెప్పాలి. ఎస్, మేము ఈ పరిస్థితుల్లో కలవాల్సి వచ్చింది, మేము కలిసిన ఈ పరిస్థితుల్లో మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, మా నిర్ణయం ఇది అని స్పష్టంగా గత నాలుగు నెలల క్రితమే మీడియా ద్వారా పబ్లిక్కి తెలియజేసాం. ఈ విషయం టెక్కలి ప్రజలందరికీ తెలుసు, శ్రీకాకుళం జిల్లాలో తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలిసేటప్పుడు కొంత లేట్ అయింది. ఇది వాస్తవాలని మేము చెప్పాం, చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
నిర్ణయం తీసుకునే దానిలో చాలా ఒడిదుడుకులు వస్తాయి.
హ్మ్.
ఆ ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ధైర్యంగా, మాకున్నటువంటి బాధ్యతలు కూడా ముఖ్యంగా ఉన్నాయి. పిల్లలు, ఆమెకు నాకు కలిపి ఐదుగురు పిల్లలు, ఐదుగురు పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ చదువులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలన్నది మా మొదటి నిర్ణయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు భరోసాగా ఉండాలని. రెండు, ప్రజలే ఊపిరిగా, రాజకీయమే ఊపిరిగా బ్రతుకుతున్నటువంటి మాకు, మా మీద నమ్ముకున్నటువంటి ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక కంట కనిపెట్టి జాగ్రత్తగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత కూడా మాకుంది. ఈ రెండు నిర్ణయాలు తీసుకుని ఈ రెండు సమపాళల్లో చూసుకుంటూ ముందుకెళ్ళాలని మేము నిర్ణయం తీసుకున్నాం.
హ్మ్.
సరే, చాలా హడిల్స్ ఫేస్ చేసాం. Now we are very happy.
Okay. Actually ఇప్పుడు మీరు చెప్పిన విషయంలో ఇది చూసుకుంటే స్టార్టింగ్ ఆహ్, మానసికంగా దా- దానికి ఇంట్లోనే నాకు పీస్ఫుల్ లేకపోవడం వల్ల దీనివల్ల ఈ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఈ డిసిషన్ తీసుకున్నారా? లేకపోతే ఇంట్లోనే ఏమైనా అంతా మిమ్మల్ని బాధ పెట్టి, ఇబ్బంది పెట్టి, ఆహ్, అంటే వాళ్ళే కావాలి అని అన్న వెర్షన్ కూడా కొన్ని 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 వీడియోస్లో మనకు కనబడుతుంది. అంటే మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, పిల్లలు కానీ లేకపోతే వైఫ్ కానీ కావాలనుకుని అంత ఫైట్ చేసినట్టు మాకు కనిపించింది. మళ్ళీ మీరు చెప్తుంది ఇంట్లో ఇలా ఇబ్బందులు ఉన్నాయి, అందుకు మానసికంగా నాకు లేకపోతే స్ట్రెస్ లేకపోతే ఇవన్నీ ఉండడం వల్ల నేను ఈ స్టెప్ తీసుకున్నాను అంటున్నారు. అంటే ఈ ఏజ్లో ఇలాంటి టైంలో మీరు ఒక పది మందికి అలా కాదు, ఇంట్లో ఉండాలి, ఏం కష్టం వచ్చినా నిలబడాలి అని చెప్పలే, కానీ ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆడియన్స్.
ఎంతోమంది జీవితాలకు ఎన్నో గొడవలు ఇలాంటివే నా దగ్గరికి వస్తే సర్దుబాటు చేసి సరిచేసి పంపినవాడిని. ఎన్నో కుటుంబాలను లైనప్ చేసేవాడిని. ఆ లైనప్ చేసే దానిలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే వాళ్ళకి తోడ్పడి ఆ నిలబెట్టినటువంటి పరిస్థితి.
హ్మ్.
నాకే ఇటువంటి పరిస్థితి వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు కుటుంబం అన్నాక, వివాహ జీవితం అన్నాక ఎన్నో సమస్యలు వస్తాయండి.
అవును.
ఆ సమస్యలన్నింటిని ఎదుర్కొనే ముందుకు అడుగు వెయ్యాలి. అదే కుటుంబ జీవితం అంటే, అదే వివాహ వ్యవస్థ అంటే.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బాగా తెలిసిన వాళ్ళమే.
హ్మ్.
కానీ నా పరిస్థితి ఏంటంటే ఆధిపత్య పోరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తుంటాను, ఆ టికెట్ నాకు కావాలి.
హ్మ్. హ్మ్. అదే.
వ్యాపారాల్లో పీక్స్కుంటాను, ఆ వ్యాపారం నా పేరును ఉండాలి.
హ్మ్.
ఇది ఒక విచిత్రమైన కోణం అనమాట.
హ్మ్. హ్మ్.
కుటుంబం గురించి జరిగే చర్చ కాదు, ఆధిపత్యం గురించి జరిగే చర్చ.
హ్మ్. హ్మ్. హ్మ్.
భర్త అయితే ఏంటి, భార్య అయితే ఏంటి అనుకుంటే గొడవే లేదు.
హ్మ్.
ఉదాహరణకు రాజశేఖర రెడ్డి గారితో నేను అడుగులు వేశాను.
హ్మ్.
విద్యార్థి దశ నుంచి ఆయనతోనే నా జీవితం ప్రారంభమైంది. నాకు జిల్లాకు కూడా పరిచయం చేసిన దువ్వాడ శ్రీనివాసన్ రాజశేఖర రెడ్డి గారు.
హ్మ్.
సార్తో అంత చనువుగా ఉండేవాళ్ళం. పాదయాత్ర గట్టిగా ఆర్గనైజ్ చేశాను.
హ్మ్.
ఆ పాదయాత్రలోనే హరిశ్చంద్రపురంలో నువ్వు పోటీ చేయి ఎర్రన్నాయుడికి వ్యతిరేకంగా నాకు టికెట్ కూడా డిసైడ్ చేసేసాను.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు సరేలేని ఇంకా నేను ఆ బిజీలో ఉంటుండగా వాణి వాణి తండ్రి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆ టికెట్ మాకు ఇవ్వాలి, లేదంటే మేము ఇండిపెండెంట్గా వేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు స్టేట్లో నా ఒక్కడికి ఒక బ్లాంక్ బీఫామ్ ఇచ్చారు.
హ్మ్.
నీ పేరు రాసుకుంటావో నీ వాణి పేరు రాసుకుంటావో నీ ఇష్టం, కానీ ఏదైనా జరిగితే నిన్నే నేను అడుగుతా, ఎలక్షన్ గురించి నీతోనే మాట్లాడుతా, you are the incharge of the constituency అన్నారు. సరే, ఆ బాధ్యత అప్పచెప్పారు సార్ అని. నేనేం చేశానంటే డి వాణి అని పేరు రాసి ఇచ్చాను. అది రెండు వేల నాలుగు సంవత్సరం, ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం.
ఓకే ఓకే
ఈ ఎన్నికల మధ్యలో ఇరవై ఏళ్లలో మా గొడవ అదే గొడవ. ఆ గొడవ వల్ల మాకు మనశ్శాంతి ఉండేది కాదు ఇంట్లోకి అడుగు పెట్టంగానే. నేను చిత్తడి నేలల కోసం, రైతుల కోసం, మత్స్యకారుల కోసం, స్వదేశీ మత్స్యకారుల కోసం ఒక ఏడెనిమిది సంవత్సరాలు ఉద్యమాల్లో ఉండేవాడిని. ఆ ఉద్యమాల్లో నా మీద కేసులు, పద్దెనిమిది కేసులు, అరవై రెండు రోజులు జైలు జీవితం, నా మీద ఫైరింగ్ ఆర్డర్స్, ఇదంతా ఒక జీవితం. వీటన్నింటికి కూడా ఇంట్లో నుంచి సపోర్ట్ ఉండేది కాదు. జైల్లో ఉండేటప్పుడు కూడా నన్ను పరామర్శించడానికి కూడా వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఇవన్నీ అనుభవించిన నా గుండెల్లోనూ దాచుకున్నాను. లాస్ట్కి Madhuri అనే అమ్మాయి, ఇప్పుడు ఇరవై ఎనిమిదేళ్ల నా జీవితంలో, ఇరవై ఐదేళ్ల నా రాజకీయ జీవితంలో ఎప్పుడు నా దగ్గరికి మహిళలు రాలేదా? నేను ఎప్పుడైనా ఎవరితోనైనా అసభ్యంగా ప్రవర్తించానా? ఎవరితోనైనా అసభ్యంగా బిహేవ్ చేయలేదు కదా. మరి ఎందుకు ఇప్పుడే వచ్చింది నా మీద? ఎప్పుడు లేనిది ఇప్పుడే ఎందుకు క్రియేట్ చేశారు? కేవలం ఇది రాజకీయంగా వాడుకోవాలి, నన్ను బదనాం చేయాలి.
అంటే అంటే మీ ఇద్దరి మీద మీ ఇద్దరు రిలేషన్లో ఉన్నారని ఫస్ట్ రూమర్ స్టార్ట్ చేశారా? మీకు లేకపోయినా కూడా స్టార్ట్ చేశారా?
తను రాజకీయంగా వచ్చింది, నేను రాజకీయంగా ఉన్నాను.
ఓకే.
ఇలా వస్తున్న వాళ్ళందరి మీద రూమర్స్ క్రియేట్ చేసేయచ్చా?
ఓకే.
అది ఇంట్లో నుంచి క్రియేట్ అయితే ఎంత పెద్ద సమస్య అవుతుంది?
అది తప్పని చెప్పకుండా
ఒకటి టికెట్ కోసం ప్రాధాన్యత, టికెట్ కోసం ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నాలు నేను ఎలా తట్టుకోవాలి? పిల్లల్ని అల్లారు ముద్దుగా పెంచి, గుండెల మీద పెంచి ఒక స్థాయికి తీసుకొచ్చి, కుటుంబాని కోసం తలగ్గి, ఆఖరికి టికెటే కదా కావాలి. అధిష్టానాన్ని నేను రిక్వెస్ట్ చేసి ఆ టికెట్ ఆమెకి ఇచ్చేయండి అన్నాను. నేనే తగ్గిపోయాను. అప్పుడు వాణికి అధిష్టానం ద్వారా టికెట్ నేనే ప్రకటింపజేశాను. కానీ మళ్ళీ ఆమె గ్రాఫ్ కోల్పోయిన తర్వాత మళ్ళీ ఆ టికెట్ నాకే రావటం, నేనే పోటీ చేయాల్సిన అవసరం వచ్చింది. సో వంద మెట్లు దిగే నేను ఆమెకు అంగీకరించాను. అప్పటికీ కాంప్రమైజ్ కాలేదే. ఆ తర్వాత తాళం వేసేసినారు ఇంటికి. ఆ ఇంటికి తాళం వేసేటప్పుడు తలుపులు తన్నుకుని లోపలికి వెళ్ళలేక కాదు, అసలు మనసులో ఏం నడుస్తుంది? టికెట్ కావాలని టికెట్ తీసుకున్నారు, ఇంటికి తాళం వేశారు, సమాజంలో అభాస్పాలు చేశారు. ఇంక నేను ఎలా బ్రతకాలి? కారులో ఆ ఏడెనిమిది రోజులు పడుకున్నాను. ఆఖరికి మా మదర్ దగ్గర వెళ్ళి ఒక ఏడాది కాలం పాటున్నాను. ఇవన్నీ టెక్కలి ప్రజలకు తెలుసు, ఇవన్నీ మీలాంటి వాళ్ళు ఎంతమందికి తెలుసు. ఇన్ని బాధలు పడిన తర్వాత, ఇంటికి తాళం వేసిన తర్వాత మనసులో నేను ఉండకూడదు, శ్రీనివాస్ నాకు అక్కర్లేదు అనుకునేటప్పుడు నేనేం చేయగలను? అలాంటిది ఎలక్షన్ తర్వాత కూడా ఇంటి మీదకి వచ్చి ఇంటి మీద కూడా గొడవ పెట్టి, అక్కడ నేను టెంపరీగా కట్టుకున్న ఇంటి మీద నువ్వు ఇక్కడి నుంచి పోవాలి. కోరికలు ఏంటంటే టెక్కలి నుంచి బయటకు పో, ఎక్కడైనా ఉండు, మాధురితో ఉంటావో ఇంకెలా ఉంటావో నాకు అనవసరం, టెక్కల్లో మాత్రం నువ్వు ఉండటానికి వీల్లేదు. ఇలాంటి విచిత్రం. ప్యాంటు షర్ట్ గాడు అంట, లుంగీ షర్ట్ గాడు అంటాం, వాడికి ఏముందని చెప్పటం, మేమే తిండి పెట్టి పోషించాం, వాడు ఒక పూర్ ఫ్యామిలీకి చెందినవాడు అంటాం. అవునండి, ప్యాంటు షర్ట్ లుంగీ షర్ట్ గాడిని భార్య అంటే వాళ్ళ అమ్మని మా అమ్మల్ని మా అమ్మని తిట్టడం, మా తమ్ముళ్ళని తిట్టడం, కుటుంబాల్ని అవమానపరచడం ఎంత భరిస్తాం?
కట్టుకొని వచ్చారు. హ్మ్.
మీరు మీడియాలోనే చూసారు ఈ మాటలన్నీ.
అవును. అవును. అవును.
ఇవన్నీ భరించుకుంటా తల్లిని తిడితే భరించాలి, తమ్ముళ్ళని తిడితే భరించాలి, నన్ను అవమానపరిస్తే భరించాలి.
హ్మ్.
ఇవన్నీ భరించుకుంటానే ఉన్నాను ఇరవై ఎనిమిది ఏళ్ళు పిల్లల కోసం.
హ్మ్. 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 హ్మ్.
కానీ మరి తనది రహస్యంగా ఉంచలే. అది ఫోర్ వాల్స్ మధ్య సెటిల్ అయి ఉంటే నిజంగా ఆ అభిమానంతో భర్తే కావాలని తను అనుకుని ఉంటే Madhuri Madhuri ఇంట్లో ఉండేవారు, నేను నా ఇంట్లో ఉండేవాడిని. కథ ఇంతవరకు వచ్చి ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
పరిస్థితులు ప్రభావాలే మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చి తీసుకొచ్చిన ఈ పరిస్థితుల్ని మనం రహస్యంగా ఉంచుకోకూడదు, ప్రజలకు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ప్రజలకు వాస్తవాలను తెలియజేస్తే వాస్తవాల ద్వారా వాళ్ళు మంచి చెడులను గ్రహించి ప్రజలే దేవుళ్ళని నమ్మిన నేను ప్రజలకి ఇవి నేను తెలియజేస్తే వాళ్ళే మనకు అగ్రభాగాన్ని కూర్చోబెట్టగలరు, లేదా అధోపాతాళానికి తొక్కేయగలరు.
హ్మ్. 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 ఆ!
ప్రజలకు ఆ శక్తి ఉంది.
ఆ!
కాబట్టి ప్రజలకే చెప్తే నాకు న్యాయం జరుగుతుందని నేను నమ్మాను.
హ్మ్.
నమ్మి ప్రజలకు మేమిద్దరం కూడా వాస్తవాలు తెలియజేస్తాం.
హ్మ్.
ఇది మా పరిస్థితికి ఇలా ఇలా ఉండడానికి మా ఈ పరిస్థితులు ప్రభావాలే కారణం.
ప్రజలు ఓకే.
ఆ కారణం నేను ఒంటరి, తను ఒంటరి, రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చేటప్పుడు ఒకరికొకరు భరోసాగా నిలబడ్డాం.
హ్మ్.